Welcome to hansiHarivillu. ఈ రోజు మన షూట్ వచ్చేసి Prestige brand అనేది జరుగుతుంది. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి హైదర్ నగర్. హైదర్ నగర్ అంటే మియాపూర్ రోడ్ లో ఉంటది. మనకి ఈ ఆఫర్ అనేది అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే అవైలబుల్ గా ఉంటాయి. మన ఫాలోవర్స్ కోసం స్పెషల్ డిస్కౌంట్ అనేది కూడా ఉంది. మన ఛానల్ చూసి వచ్చి మన ఛానల్ నేమ్ చెప్పిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అనేది కూడా ఇస్తారు. ఈ అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది, ఉపయోగించుకోండి. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది వేరే వాళ్ళకు కూడా షేర్ అవుతుంది కాబట్టి. ఈ స్టవ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీతో వస్తుంది. చాలా ఈజీగా కూడా క్లీన్ అనేది చేసుకోవచ్చు. ఏదో ఏదన్నా పొంగినా చేసినా ఏదైనా కానీ ఈజీగా క్లీన్ చేసుకోవటానికి మనకి స్టీల్లో కానీ మనకి నాలుగు బర్నర్లు కానీ ప్రతిదీ ఇక్కడ హౌస్ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఒకసారి ఈ దగ్గరలో ఉంటే షాప్ విజిట్ చేయండి. చూడండి, ఈ స్టవ్ అయితే చాలా బాగుంది. మనకి కలర్ కాంబినేషన్ కూడా. మనకి ఈ స్టవ్ అనేది ఎంఆర్పి మీద తీసుకుంటే ఈ ట్రైప్లై మోడల్లో కుక్కర్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. చూడండి, మనకి ఇది అనేది ఈజీగా కుక్ చేసుకోవచ్చు. మనకి ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఇలాంటి మంచి కలెక్షన్స్ అన్ని మీరు ఆఫర్ గా పొందాలి అంటే ఒకసారి షాపుకు విజిట్ చేయండి. ఇలా గాజు మూతతో వచ్చింది. మనకి ప్రైస్ కానీ ఇప్పుడు నాన్ స్టిక్ అనేది మనం వాడుతూ ఉంటే పోతుంది కదా, ఇదైతే ఈ కోటింగ్ అనేది పోదండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. వచ్చేసి Prestige brand లో వచ్చేసి దోశ బాండీలు కానీ ఇలా ఫ్రై బాండీస్ కానీ చపాతీకి కానీ ఇవి వచ్చేసి మనకి క్యాస్టర్ ఐరన్ లో వచ్చిన దోశ బాండి. చూడండి, మనకి ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, మనకి ఇది కూడా చాలా బాగా వచ్చింది. మనకి చపాతీకైనా దోశకైనా దేనికైనా యూజ్ అవుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ట్రైఫ్లై మోడల్లో వచ్చిన చిన్నది, మనకి ఏదన్నా టీకి కానీ మిల్క్ కానీ యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి మనకి పోపువి. చూడండి, ఇక్కడ వచ్చి మనకి ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. సాంబార్ బౌల్స్ కానీ మనకి ఇవి వచ్చేసి గుంత పొంగనాలవి, గుంత పొంగనాలవి కానీ ఫ్రై బాండీస్ కానీ ఇలా సాంబార్కి రసానికి కానీ యూజ్ అవుతాయండి. చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. మనకి స్టీల్ కూడా క్వాలిటీ వైజ్ గా చాలా బాగుంటుందండి. ప్రెస్టేజ్ అంటేనే బ్రాండ్ కాబట్టి. అంటే ఇవి వచ్చేసి మనకి స్టీల్ లో బ్లాక్ మెటల్ తో పెరప్ చేశారు. ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, మనకి దీంట్లో కావాలి అంటే పెద్ద సైజులో కూడా అవైలబుల్ గా ఉంది ఫ్రై బాండీస్ లో. చూడండి, ఇది వచ్చేసి మనకు ఫ్రై బాండీలో ఇలా సైడ్ కి వస్తుంది. ఇది వచ్చేసి కొంచెం మీడియం సైజ్ లో అవైలబుల్ గా ఉంది. బ్లాక్ కోటింగ్ తోటి ఫేరప్ చేశారు స్టీల్ మీద. ఇవి వచ్చేసి మనకి సాంబార్ బౌల్స్. మనకి సాంబార్కైనా బిర్యానీకైనా దేనికైనా యూజ్ అవుతాయి ఈ బౌల్స్ కూడా. మనకి క్వాలిటీ వైజ్ గా కూడా ఎక్సలెంట్ గా ఉంది. మనకి ఇవి కూడా ట్రైఫ్లై మోడల్లో వచ్చిన పైన దేనికైనా యూజ్ అవుతాయి. మూతతో ఫేరప్ చేశారు. మనకి దీంట్లో సైజుల వారీగా అవైలబుల్ గా ఉన్నాయి. మిల్క్ బాయిల్ గిన్నెలు కానీ, ఇవి వచ్చేసి పాల గిన్నెలు కానీ హెవీ క్వాలిటీలో వచ్చింది స్టీల్ కూడా. ఇవి వచ్చేసి మనకి బిర్యానీ బౌల్స్.
బిర్యానీ బౌల్స్ కానీ, ఇలా ఫ్రై బాండీలు కానీ స్టీల్లో, ఇవి వచ్చేసి మనకి సాంబార్ బౌల్స్ కానీ, ఇవి వచ్చి మనకి ఫ్రై బాండీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి స్మార్ట్ కుక్, కుకింగ్ చేసుకోవటానికి మనకి టైం లేనప్పుడు అది టైం సెట్ చేసి పెట్టుకోవటానికి కుక్ చేసుకుంటే చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. మనకు దీంట్లో వచ్చేసి సిక్స్ ఫైవ్ వెరైటీస్ వరకు కుక్ చేసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్స్ అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మనకి రైస్ కుక్కర్ స్టీల్ గిన్నెతో పేరప్ చేశారు. ఇంతకుముందు వచ్చేసి మనకు అల్యూమినియంలో వచ్చాయి కదా, ఇప్పుడు వచ్చి స్టీల్ గిన్నెతో పేరప్ చేశారు. ఇవన్నీ వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. గ్రైండర్స్ కానీ మనకి ఇవి వచ్చేసి ఎలక్ట్రిక్ స్టవ్స్, స్టవ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. మనకి ఈ మిక్సీ అనేది తీసుకుంటే సిక్స్ జార్ వస్తుంది. మనకి నైన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఇది తీసుకుంటే ఈ విజిల్ కుక్కర్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. కేవలం ఈ ఆఫర్ అనేది అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే అవైలబుల్ గా ఉంటది. చూడండి, మనకి ఇవి వచ్చేసి జ్యూస్ జార్స్, జ్యూస్ చేసుకోవటానికి స్మాల్ సైజ్ లో కానీ బిగ్ సైజ్ లో కానీ అవైలబుల్ గా ఉన్నాయి. కావాలంటే మనం మసాలా ఇవి కూడా వాడుకోవచ్చు. వచ్చేసి బిర్యానీ బౌల్స్ కానీ కర్రీస్ కి దేనికైనా యూజ్ అవుతాయి. ఇవి వచ్చి మనకి చిన్న బాండి చూడండి, ఫ్రై బాండీలోనే చిన్నది నాన్ స్టిక్ వచ్చింది. మనకి ఏదన్నా పోపులకి అది కూడా యూజ్ అవుతుంది. ఇవి వచ్చేసి మనకి ఫ్రై బాండీస్, గాజు మూతతో కానీ మామూలుగా ఫ్రై బాండీస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి నాన్ స్టిక్ లో బ్లాక్ మెటల్ తోటి ఫేరప్ చేశారు. ఎక్సలెంట్ గా ఉంది క్వాలిటీ వైజ్ గా కూడా. ఒకసారి దగ్గరలో ఉంటే షాపుకు విజిట్ చేయండి, లేదా ఏదన్నా డౌట్ ఉన్నా మీకు ఏదన్నా తెలియకపోయినా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. చూడండి, మనకి ఈ కెటిల్ అనేది సిక్స్టీన్ హండ్రెడ్ పెట్టుకుంటే ఈ ప్లాస్కో అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఇవన్నీ వచ్చి మనకి కెటిల్స్ కానీ, ఇలా చపాతీ కానీ, బ్రెడ్ కానీ ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. మనకి ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి చూడండి. ఇది వచ్చేసి మనకి ఎయిర్ ఫ్రైయర్, ఏదన్నా ఫ్రై చేసుకోవటానికి ఆయిల్ లేకుండా యూజ్ చేయాలి అనుకునే వాళ్ళకి కూడా ఇది యూజ్ అవుతుంది. డ్రిల్స్ తోటి వస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఎయిర్ ఫ్రైస్ ఎక్సలెంట్ గా ఉన్నాయి. కలెక్షన్ ఉంటే ఒకసారి షాపుకు విజిట్ చేయండి. ఏదన్నా డౌట్ ఉన్నా స్క్రీన్ మీద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. ఈ ఆఫర్ అనేది ఈ అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే అవైలబుల్ గా చూడండి. మనకి టెన్ లీటర్స్ కుక్కర్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. టెన్ లీటర్స్ కానీ ఇలా ఫైవ్ లీటర్స్ కానీ మనకి ఈ కుక్కర్స్ అనేది విజిల్ కుక్కర్ లో ఏది తీసుకున్నా కానీ ఈ మూడు కుక్కర్లో ఏది తీసుకున్నా ఎంఆర్పి మీద ఇది అనేది ఫ్రీ ఇస్తున్నారు చూడండి. ఎంఆర్పి మీద తీసుకుంటే మాత్రమే ఇది అనేది ఫ్రీగా వస్తుంది. అది కేవలం అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు మాత్రమే అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, ఈ రెండు కుక్కర్లో ఏది తీసుకున్నా ఇది అనేది ఫ్రీగా ఇస్తున్నారు. చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి విజిల్ కుక్కర్లు, మనకి చిన్న సైజులో కానీ పెద్ద సైజులో కానీ మీడియం సైజులో కానీ అవైలబుల్ గా ఉన్నాయి. జీరో సైజు నుంచి అవైలబుల్ గా ఉంటాయి.
ఇవి మన రైస్ కైనా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి ట్రైప్లై మోడల్లోనే ఈజీగా కుక్ చేసుకోవటానికి కుక్కర్ అండి. చూడండి, చాలా బాగుంది. మనకి దీంట్లో కుక్కర్స్, మనకి వాటర్ బాటిల్స్ కానీ, మనకి ఇడ్లీ కుక్కర్స్ కానీ, ఇలా నాన్ స్టిక్ లో వచ్చిన ఇడ్లీ ప్లేట్స్ తో వచ్చిన కుక్కర్స్ కానీ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఇది వచ్చేసి చూడండి, చాలా బాగుంది. లోపల స్టీల్ కూడా మనకి ఎక్సలెంట్ గా ఉంది. మనకి ఇది వచ్చేసి సెవెన్ ఇడ్లీ వస్తుంది. టూ ప్లేట్స్ తోటి పేరప్ చేశారు. ఇలా చూడండి, ఇవి వచ్చేసి మనకి హాట్ బాక్సెస్. ఇవి వచ్చేసి అల్యూమినియం లో వచ్చిన కుక్కర్స్ Prestige brand లో. మనకి దాంట్లో టెన్ లీటర్స్ కానీ ఫైవ్ లీటర్స్ కానీ అవైలబుల్ గా.